అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ తెలుగు అధ్యాపకులు రాధాకృష్ణమూర్తి, పలువురు తెలుగు అధ్యాపకులు, నిపుణులు పాల్గొన్నారు. ఆంగ్ల భాష మోజులో పడి మాతృభాషను భావితరాలు మర్చిపోతున్నారని చెప్పారు. విద్య, ఉపాధి రీత్యా విదేశీ భాష నేర్చుకున్నప్పటికీ మాతృభాషను మరవకూడదన్నారు. మాతృభాష పరిరక్షణ కోసం అందరూ సమిష్టిగా పనిచేయాలన్నారు.
కలకత్తా నగరం చైతన్యం కానీ, సామాజిక చైతన్యం కానీ, మరి ఈ సంస్కరణ కానీ చాలా నేర్చుకొను మేధై రూల్.
సార్ ముందుకు రండి శ్రీనివాస్ గారు.
గతంలో వారి గారు ఇక్కడ పనిచేసి బదిలీ వెళ్ళినటువంటి రాణి గారు రమణి మేడం గారికి సత్కరిస్తున్నారు.
నెలుగును నీవే నీరజన అంతయు నీవే హరి పుండరీకాక్ష చెత్త నాకు నీవే శ్రీ రఘురా అంతయు నీవే హరి పుండరీకాక్ష పుట్టుకు నీవే పురుషోత్తమా.
మాతృభాషా ప్రియంభావుకులై విచ్చేసినటువంటి సరస్వతీమూర్తులు, కుంభావ సరస్వతీమూర్తులైనటువంటి కవి పండిత శ్రేణికి, సహృదయ సభ్యమహాశయులకు హృదయపూర్వక నమస్సుమనస్సులను అందించుకుంటూ, విశేషించి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సర్వసమర్థవంతంగా నిర్వహిస్తూ ఉండేటువంటి మనల్ని ఆహ్వానించినటువంటి గౌరవ్యులు, ఆత్మీయులు శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతాపూర్వక అభినందన నందన సందనాలు అర్పించుకుంటూ సంక్షిప్తంగా ఉండు రెండు మాటలు. అమ్మ ప్రేమకు, అమ్మ భాషకు ఖరీదు కట్టే షరాబు లేడు అని గొప్ప కవి అయినటువంటి మరి గొప్ప కవులందరి నోట వినబడేటటువంటి మాట. అట్లానే ప్రత్యేకించి నేను చెప్పేది ఏమిటంటే, అమ్మ భాషను, అమ్మను ఇంతని విలువ కట్టడానికి వీలు లేదు. అందువల్ల గోముగా చిన్న పిల్లవాడు పారాడుతూ ఉంటే గోముగా చూస్తూ.
మాతృభాష అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా గుంటూరు అన్నదాన సమాజంలో అందరి మధ్య మాతృభాష దినోత్సవం జరుపుకోవటం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారు, వేమన మహేష్ గారు, కన్నయ్య గారు, రమణి మేడం గారు మరియు సాంబశివరావు గారు, ప్రజాగాయకులు రమణ గారు, అట్లానే పండితులు నాగేశ్వరరావు గారు, ఘనశ్యామ్ గారు, వీళ్ళందరూ ఎంతో ఉద్దండులు. వయసు రీత్యా 60 పై పడిన వాళ్ళు అందరూ కూడా భాషాభిమానంతో ఈరోజు విచ్చేసి ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జయప్రదం చేయటకు సహకరించినందుకు వారందరికీ కూడా.
పాడనా తెలుగు పాట పరవశమై, పాడనా తెలుగు పాట పరవశమై, మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట. కోవెల గంటల కలగలలు, గోదావరి గలల కలకలలు, మాపుల తోపుల మైసేనా. రోజు అన్నదాన సమాజం ఆడిటోరియంలో శ్రీనివాస్ గారు, ఈవో శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మాతృభాష దినోత్సవం వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ సభా కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. ఈ వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నందుకు.